Hi friends, good morning. This is Tulasi. Welcome to Tulasi Vibes. ఇచ్చే వస్తువు కంటే ఆ వస్తువును ఇచ్చే విధానమే దాత గుణానికి అర్థం పడుతుందండి. అంటే మనం ఏ వస్తువు దానంగా ఇచ్చినా కూడా ఇతరులతో చెప్పాల్సిన అవసరం ఏదీ లేదనమాట. ఒక చిన్న వస్తువు ఇచ్చి కూడా చాలామంది ఇలా ఇచ్చాము, ఆ దేవాలయంలో ఇలా ఇచ్చాము, అలా ఇచ్చాము అని అనుకుంటాము. మనం ఇచ్చింది ఆ భగవంతుడికి తెలిస్తే సరిపోతుందన్నమాట. తెలిసి ఎవరైనా అడిగారంటే ఇచ్చాము అని చెప్పండి. ఎందుకంటే మనల్ని చూసి ఇంకొకరు ఇన్స్పైర్ అయ్యి ఏదైనా దానగుణం కలిగి ఉంటారు కాబట్టి మంచి క్వాలిటీని ఎప్పుడైనా సరే ప్రోత్సహించాలి. నేను మొన్న కంచి వెళ్ళినప్పుడు ఎక్కువగా చాలామంది చీరలు తెచ్చుకుంటారండి కంచి వెళ్తే. ఆల్మోస్ట్ నేను లాస్ట్ 2 మంత్స్లో మా ఆడపడుచు వాళ్ళ పాప మ్యారేజ్కి పట్టు చీరలు తీసుకున్నాను. కాబట్టి నాకు డైలీ వేర్ నేను డ్రెస్సెస్సే వాడతాను. నైట్ డ్రెస్లు, పంజాబీ చూడీదర్స్ ఇలాంటివి ఎక్కువ వాడతామన్నమాట. మొన్న మేము తిరుపతి, అరుణాచలం, కాంచీపురం ఇలా కొన్ని కొన్ని తీర్థయాత్రల ట్రిప్ వేసాం కదండి. అప్పుడు కంచి నుంచి తెచ్చుకున్న డ్రెస్సెస్ ఇవన్నీ అనమాట. అక్కడ నాకు చాలా నచ్చాయి. యాక్చువల్లీ శారీస్ తీసుకోమన్నారు మా వారు. బట్ నేనేంటంటే ఆ జర్నీలో నేను ఫేస్ చేసిన అనుభవం నాకు డ్రెస్సులు తీసుకోవాలనిపించింది అనమాట. ఎందుకంటే ఎక్కువగా డ్రెస్సులతో మనం కంఫర్ట్గా ఉంటాము జర్నీలో. ఎక్కువగా మనం పాదయాత్రలు కానీ ఏవైనా చేయాలంటే డ్రెస్సెస్ మనకి కంఫర్ట్ ఉంటుందన్నమాట శారీస్ కంటే. జర్నీలో కూడా ఎక్కువగా మనం చీర కంటే డ్రెస్సే కంఫర్ట్ ఉంటుందని నాకు అనిపించింది. నా ఓన్ అభిప్రాయం ప్రకారం నాకు కంఫర్టబుల్ నేను చూసుకోవాలి కాబట్టి ఎక్కువగా ఆల్మోస్ట్ శారీస్ చాలా ఉన్నాయండి. ఎక్కువ మనం ఉండి కూడా ఉపయోగం లేకుండా అలా పెట్టుకునే బదులు ఈ విధంగా నేను డైలీ వేసుకునేవి ఫంక్షన్స్, పార్టీస్, డైలీ వేరు, ఇలా పిక్నిక్ వేరు, కాటన్ డ్రెస్సెస్ ఇలా చాలా తీసుకున్నానండి నేను. ఎందుకంటే కంచి అంటే మనం ప్రతిసారి వెళ్ళటం కుదరదు. కానీ అక్కడ నాకు ఐటమ్స్ చాలా బాగా నచ్చాయి. శారీస్ కూడా అండి మామూలుగా మనకి ఇక్కడ ఉండేలాగా అయితే లేవనమాట. మరి అక్కడ వాళ్ళు చెన్నై ఆ సైడ్ వాళ్ళు తీసుకుంటారేమో ఆ శారీస్. క్వాలిటీ బాగుంది, మనకి ప్రైస్ కూడా రీజనబుల్గా అనిపించింది నాకు. అందుకే నేను ఇక్కడ మనకి ఉంటాయి డ్రెస్సెస్. అందులో మేము వెళ్ళింది కార్లో కాబట్టి లగేజ్ అది తీసుకురావడం కూడా పెద్ద బర్డెన్ అనిపించలేదు. అందుకే నేను బల్క్లో తీసుకున్నాను. ఎక్కువగా నేను 3 పీస్ సెట్లు తీసుకున్నానండి.
చుడీదర్స్, తర్వాత ప్లాజోలు తీసుకున్నాను, జీన్స్ తీసుకున్నాను, నైట్ వేర్ కాటన్ డ్రెస్సెస్ తీసుకున్నాను, అంబ్రిల్లా టాప్స్ తీసుకున్నాను. మనకి నయగారా కట్టు వస్తుంది కదా, ఆ కట్టు డ్రెస్ తీసుకున్నాను. ఇలా వెరైటీ ఆఫ్ నా దగ్గర లేని డ్రెస్సులు, నా దగ్గర లేని వెరైటీస్ అవి కొన్ని సెలెక్ట్ చేసి కొంచెం లేని కలర్స్, యూనిక్గా ఉండే కలర్స్, ట్రెడిషనల్గా మనకి ఇప్పుడు తిరుమల వెళ్ళాలన్నా కూడా మనకి ఎక్కువసేపు షెడ్లో కానీ క్యూ లైన్స్లో కానీ ఇలా ఉంటున్నాం కదా, డ్రెస్ అయితే కంఫర్ట్గా ఉంటుందండి, ఈవెన్ సమ్మర్ కానీ వింటర్ కానీ. ఇది వచ్చి ప్లాజో అనమాట. దీంట్లో 2 వెరైటీస్ తీసుకున్నాను. ఈ కలర్ ఒకటి, బ్లాక్ కలర్ ఒకటి. బ్లాక్ అన్నిటి మీదకి సెట్ అవుతుందండి. ఇది వచ్చేసి లైట్ మనకి క్రీమ్ కలర్ డార్క్లో వస్తుందన్నమాట. ఇవి కూడా మనకి అన్ని డార్క్ కలర్ టాప్స్ మీదకి సెట్ అవుతుంది ఇది. ఈ ప్లాజో ఇది చాలా బాగుంది. క్వాలిటీ అయితే మనకి షిమ్మర్ మెటీరియల్ లాగా సాఫ్ట్గా ఉంది, ప్లస్ కంఫర్ట్గా కట్టుకోవటానికి మనకి ఎలాస్టిక్తో పాటు ఈ విధంగా థ్రెడ్ ఉన్నది తీసుకున్నామంటే కంఫర్ట్ ఉంటుంది. మనకి లూజ్ అయినా కూడా దాన్ని బట్టి టైట్ చేసుకోవచ్చు. ఎక్కువ మనకి ఇంటి దగ్గర వింటర్లో కానీ సమ్మర్లో కానీ కంఫర్ట్గా ఉండేది లూజ్ ప్యాంట్స్, ప్లాజోస్. ఇప్పుడు లెహంగాలు అవి వేస్తున్నారు కదా, ప్లాజో అనుకోండి మనం బయటికి కూడా అలానే వేసుకొని వెళ్ళొచ్చు అనమాట, పైన టాప్ వేసుకొని. నేను తీసుకున్న డ్రెస్లో ఇదొక one of the 3 piece set అండి. అంటే చున్నీ చిన్న స్మాల్ గోల్డ్ కలర్లా వచ్చింది. నేను ఆ చున్నీ అయితే తీసుకోలేదన్నమాట, అది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే వేశాను. దీని మీదకి నయాగారా కట్ అనమాట. చాలా బాగుంది డ్రెస్, ఎలాస్టిక్లా వచ్చింది ప్యాంటు. కింద కూడా మనకి కొంచెం వర్క్ ఇచ్చాడు. ప్యాంట్ అయితే కంఫర్టబుల్గా ఉందండి నాకు. మనకి వేర్ చేయటానికి కూడా మనం సైజ్ అది చూసుకోవటానికి కూడా ట్రయల్ రూమ్స్ అవన్నీ చక్కగా ఉన్నాయన్నమాట. అంటే ఒక పెద్ద బల్క్ స్టోర్ అనమాట అది కంచిలో. ఇవి వచ్చేసి మొత్తం పైన చికెన్ కర్రీ వర్క్ అంటారు కదా, ఆ చికెన్ కర్రీ వర్క్ తోటి మన పైన టాప్ మొత్తం ఆ చెస్ట్ పార్ట్ మిడిల్లో మొత్తం చికెన్ కర్రీ వర్క్ వచ్చింది, ఫుల్ జరీలాగా. ఇవి వచ్చేసి హ్యాండ్స్ వచ్చి ఇలా లూజ్ హ్యాండ్స్లా వచ్చాయన్నమాట. మన మోచేయి దాకా ఫుల్ హ్యాండ్స్ వచ్చి అక్కడి నుంచి ఆ విధంగా ఫెల్ట్ లాగా వేలాడుతూ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి నడుం పైనుంచి నయాగరా కట్ అంటారు కదా, దానికి వర్క్ వచ్చింది లేస్ టైప్లో. అది కూడా మనకి సన్న చికెన్ కర్రీ ఫ్లవర్స్ లాగా చేశాడు థ్రెడ్ తోటి. కింద బాటంలో కూడా మన ప్యాంట్కి ఎలా ఇచ్చారో అలానే ఇచ్చారు. ఈ డ్రెస్ కూడా చాలా బాగుందండి.
కంఫర్ట్గా ఉంటుంది. ఎక్కడికి వేసుకెళ్ళాలో కూడా నెక్ పైకే ఉంటుంది కాబట్టి చున్నీతో కూడా అంత అవసరం ఉండదు. ఈవెన్ మీరు తిరుమల అలా వేసుకెళ్ళాలంటే గోల్డ్ కలర్ చున్నీ ఏదైనా కూడా సూటబుల్ అవుతుంది. ఇది వచ్చేసి లైట్ లెమన్ ఎల్లో కలర్ అండి. దీనికి అంబ్రిల్లా ఫ్రాక్ అనమాట. ఇది ఫుల్ హ్యాండ్స్ వచ్చింది. దీనికి కూడా పైన థ్రెడ్ అండ్ చెమ్కీ వర్క్ తోటి చాలా సింపుల్ అండ్ డీసెంట్గా ఉందన్నమాట. లైట్ పింక్ కలర్ వచ్చింది. నేను ఎక్కువగా డీసెంట్గా ఉండే డ్రెస్లే వేస్తానండి. ఎక్కువ మెరుపులు జిగిజిగేలు అనేవి నాకు నచ్చవన్నమాట. ఇవి వచ్చి కాటన్లో ప్యూర్ మన బనీన్ క్లాత్ కాటన్ అంటారు కదా, క్లాత్ అయితే చాలా బాగుందండి. అసలు ఎక్సలెంట్గా ఉంది ప్యూరిటీ కానీ అది. అక్కడ అన్నీ ఏంటంటే మనం ఇలా తెలియని ఊర్లు ప్లేస్లు వెళ్ళినప్పుడు మీరు హోల్సేల్ షాప్కి వెళ్ళండి. అది కూడా ఫిక్స్డ్ రేట్ అంటారు కదా, ఆ షాప్కి వెళ్ళండి. లేదు బార్గెనింగ్ చేసే షాప్కి వెళ్ళామంటే దాని ప్రైస్ మన దగ్గర చూస్తే చాలా ఉంటుందండి. అక్కడికి వచ్చేలేకే చాలా తక్కువ పడుతుంది. మీకు ఏదైనా డ్రెస్సులు కాస్ట్లు కానీ ఇందులో నేను తీసుకున్నవి కావాలంటే మెన్షన్ చేయండి, నేనైతే క్లియర్గా పోస్ట్ చేస్తాను. ఇది వచ్చి జీన్స్ ప్యాంట్ లేడీస్ వేర్ అనమాట. లైట్ స్కై కలర్, ఈ కలర్ అయితే నాకు లేదు. ఇవి వచ్చి ఫ్లవర్స్ టైపు టై లాగా మనకి బౌ వస్తుంది కదా మెడ దగ్గర, ఆ టైప్లో వచ్చింది వర్క్. టూ సైడ్స్ వచ్చింది. పాకెట్స్ కానీ ఇది యాంకిల్ లెంత్ అండి. యాంకిల్ లెంత్లోని లైట్ స్కై కలర్ అనమాట. ఇది మనకి dark colour any shirt T shirt మీదకి చాలా బాగుంటుంది. నా దగ్గర బ్లాక్, డార్క్ బ్లూ ఇలాంటివి ఉన్నాయి. Light sky colour ankle length అయితే లేవు, అందుకే యాంకిల్ లెంత్ ప్యాంట్ తీసుకున్నాను. చాలా కంఫర్ట్గా ఉంది. అందులో ఇది స్ట్రెచబుల్ అనమాట. మనం ఏదైనా కూడా ఎంత కొంచెం వెయిట్ ఉన్న వాళ్ళు కానీ వేర్ చేయొచ్చు. నేను తీసుకున్న వాటిల్లో నాకు బాగా నచ్చినవి వేసుకున్నా కూడా కంఫర్ట్గా ఉన్నాయండి అసలు. ఇవి వచ్చి కాటన్ డ్రెస్సులు అనమాట. ఇవి కూడా సెట్ అనమాట. మనం నైట్ వేసుకోవచ్చు, మార్నింగ్ టైం ఏదైనా మార్కెట్ కానీ మూవీస్ కానీ ఫ్రెండ్స్తో షాపింగ్ కానీ అలా వెళ్ళేప్పుడు కూడా వేసుకోవచ్చు. నేను సేమ్ డిజైన్ సేమ్ సెట్లు 2 తీసుకున్నాను, అంటే నచ్చి నాకు. దీనికి first front side gota patti work silver టైప్లో వచ్చింది మొత్తం. ఆ తర్వాత ఇందులో నేను తీసుకున్నది బ్లూ కలర్ షేడ్ ఒకటి, ఈ షేడ్ ఒకటండి. ఇది లైట్ కనకాంబరం కలర్ అనుకుంటాను, దాని మీద వైట్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. ఆ టాప్ మీదకి ప్యాంట్ ఇదనమాట.
లైట్ అది డార్క్ కనకాంబరం కలర్ మీద వైట్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. ఇది బాందిని వర్క్లా ఉంది కానీ బాందిని అయితే కాదండి, చాలా బాగుంది. ఈ సెట్ ఇదనమాట. సేమ్ ఇలాంటిదే తీసుకుంది నేను, బ్లూ కలర్. ఇది చాలా బాగుందండి. స్కై కలర్లోనే dark colour, Lux green plus sky colour అనమాట. బ్లూ చాలా ఎలివేట్ అవుతుంది. మనం నా సమ్మర్ సీజన్లో వేసుకుంటే అసలు ఎంత హాయిగా అనిపిస్తుందో. బ్లాక్ కలర్ ఎక్కువగా తీసుకోలేదండి నేను, వచ్చేది సమ్మర్ కాబట్టి ఎక్కువగా లైట్ కలరు కొంచెం ఫ్రీగా ఉండే డ్రెస్సులే తీసుకున్నాను. ఇది ఒక కలర్ అనమాట ఇందాక చూపించిన దాంట్లో. దాని కింద బాటమ్ ప్యాంట్ సేమ్ అండి, కలర్స్ వేరు. వాళ్ళ దగ్గర మొత్తం టోటల్ 12 కలర్స్ ఒక మొత్తం ప్యాక్ ఉందన్నమాట. అది మనం ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ అలా కావాల్సిన వాళ్ళు అందరం అలా ఒకే సైజ్ కావాలనుకున్నామనుకోండి, అలా బల్క్లో తీసుకుంటే ఇంకా తక్కువట కాస్ట్. ఇలా కాటన్ ప్యాంట్ అయితే చాలా బాగుంది. ఎలాస్టిక్ టైప్ వచ్చింది. మనం తర్వాత కొంచెం ఎలాస్టిక్ లూజ్ అయినా కూడా ఆ థ్రెడ్ కూడా ఎక్కించుకొని వాడుకోవచ్చు. చాలా కంఫర్ట్గా ఉందండి. ప్యూర్ కాటన్ అనమాట. నేను ఆల్రెడీ కింద బాటమ్ ఫస్ట్ చూపించింది ఆల్రెడీ వాడుకున్నాను అనమాట. వాడాకే చెప్తున్నాను. కొంచెం కలర్ పోవటం కానీ ఏమీ లేదనమాట. ఆ షాప్ బ్రాండెడ్ షాప్ అండి. ఇది వచ్చేసి నేను తీసుకుంది యాంకిల్ లెంత్లో blue colour ankle length stretchable pant అనమాట. దీనికి ఎక్కువ డిజైన్స్ అవేమీ లేవు. ఆ స్కై బ్లూ కలర్కి అయితే ఉన్నాయి. ఎప్పుడైనా లేడీస్ ప్యాంట్స్ తీసుకున్నారంటే ఈ మనకి స్టమక్ దగ్గర పార్ట్ కొంచెం లేడీస్కి ఏంటంటే కొంచెం స్టమక్ కనిపిస్తూ ఉంటుంది కాబట్టి పెద్ద ఫిల్ట్ ఉండేట్లుగా తీసుకోండి. అప్పుడు మనకి స్టమక్ కవర్ అయిపోతుంది. టీ షర్ట్ అలా వేసుకున్నా కూడా కనిపించకుండా ఉంటుంది. చిన్న చిన్న మనం జెంట్స్ టైప్లో తీసుకున్నామంటే అవి టీ షర్ట్ వేసుకున్నప్పుడు షర్ట్ వేసుకున్నప్పుడు స్టమక్ అనేది అవుట్ సైడ్కి అంటే ఎక్కువగా కనిపిస్తుంటుంది. ఇలా 2 ప్యాంట్స్ తీసుకున్నాను జీన్స్ నేను. నెక్స్ట్ ఇప్పుడు చూపించేది 3 పీస్ సెట్లండి. ఇవి పార్టీ వేర్కి ఫంక్షన్ వేర్కి చాలా బాగుంటాయి. ఎందుకంటే నాకు అక్కడ క్వాలిటీ అవి తెలియదు కాబట్టి తీసుకున్నాను. అందుకే నేను కాటన్ డ్రెస్సులు రెండే తీసుకున్నాను. లేదంటే ఒక హాఫ్ డజన్ తీసుకున్నా మనకి డైలీ నైట్ వేర్గా కూడా ఉపయోగపడుతుంది. నైటీ కాస్ట్ మంచి నైటీ కాస్ట్ ఎంత ఉంటుందో అంత ఉందండి ఆ కాటన్ డ్రెస్ కాస్ట్. ఇవి వచ్చేసి ఫుల్ హ్యాండ్స్, కింద బాటంలో ఫుల్ ఇలా వర్క్ వచ్చిందండి. పైన అంతా మనకి చికెన్ కారీ వర్క్లో మొత్తం అన్ని బూటీస్ లాగా ఫ్రంట్ సైడ్ వచ్చాయి. బ్యాక్ సైడ్ నేను ఇష్టపడను, ఎప్పుడైనా మనం కూర్చున్నా కూడా కంఫర్ట్ ఉండదనమాట. అందుకే బ్యాక్ వర్క్ తీసుకొని నేను. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ స్లీవ్, ఫుల్ హ్యాండ్స్ అండి, చాలా బాగుంది. పైన మొత్తం నెక్ పార్ట్ దగ్గర అయితే ఫుల్గా వర్క్ వచ్చింది. మీకు క్లియర్గా క్లారిటీగా కూడా చూపిస్తాను నేను. ఇలా మొత్తం డ్రెస్ అంతా ఇది వచ్చేసి పాచీ కలర్ అంటారు కదా, ఆ కలరు. ఇలా మొత్తం రౌండ్ నెక్ వచ్చేసి కింద మనకి స్టమక్ కొంచెం పై పార్ట్ వరకు ఫుల్గా వర్క్ వచ్చిందండి. డీసెంట్గా ఉంది. దీని మీదకి 2 కలర్ ప్యాంట్స్ మనం వేర్ చేయొచ్చు అనమాట. ఆల్టర్నేట్ కలర్గా ఈ ప్యాంటు యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే దీనికి సెల్ఫ్గా ఇంకొక స్కై కలర్ ప్యాంట్ కూడా వేరే డ్రెస్ సేమ్ కలర్ కొంచెం మ్యాచ్ అయ్యేట్లుగా దీనికి పేరప్ చేసుకున్నాను నేను. దీనిపైన వచ్చిన చున్నీ అనమాట ఇది. ఇది కూడా చాలా బాగుంది. మనకి పేస్టల్ కలర్స్లో వచ్చి కలంకారీ టైప్లో అలా వస్తున్నాయి కదా, వర్క్స్, ఫ్లవర్స్, లతలు అలా వచ్చింది. చాలా బాగుందండి. దీన్ని మీకు హ్యాంగర్స్కి వేసి కూడా నేను తర్వాత నీట్గా చూపిస్తాను. డ్రెస్ లెంత్ ఎంత ఉంది అలా, XL, double XL, triple XL ఇలా చాలా ఉన్నాయండి. స్మాల్ సైజ్ నుంచి ఉన్నాయి. నేను ఎక్కువగా ఎక్సెల్ తీసుకున్నాను, నాకు ఎక్సెల్ సరిపోతుందండి. కాటన్ డ్రెస్సులు మాత్రం డబల్ ఎక్సెల్ తీసుకున్నాను, సరిపోతుందో లేదో అని. సమ్మర్ సీజన్లో కొంచెం ఫ్రీగా ఉన్న డ్రెస్సులు వేసుకుంటేనే మనకి బాడీకి కంఫర్ట్గా ఉంటుంది. అందులో కాటన్ షింక్ అవుతుంది కాబట్టి నేను డబల్ ఎక్సెల్ తీసుకున్నాను. ఇది కూడా ఎక్సెల్, చాలా బాగుందన్నమాట. మనకి కోర్వా టైప్లో క్లాత్ వచ్చి దాని మీద అంత వర్క్ వస్తుంది కదా, ఆ వర్క్కి చాలా బాగుందండి. ఫ్రంట్ సైడ్ ఇది వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్నాయి అన్నమాట ఈ నెక్స్, వి టైప్ నెక్స్. అది కూడా పైకి ఉండే నెక్ నేను చూసి తీసుకున్నాను, మరీ కిందకు ఉన్నా కూడా మనకి బాగోదు. ఇది కూడా కిందంతా వర్క్ లేస్ టైప్లో వచ్చేసి ఆ వైట్ కలర్కి పింక్ అండ్ డార్క్ గ్రీన్ తోటి మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఎంత బాగుందో క్లాత్, వర్క్ అంతా హోల్స్ లాగా వచ్చి మనకి ప్యూర్ కాటన్ మీద అలా క్రీమ్ కలర్ డ్రెస్ అనమాట. దాని మీద ఇలా లేస్ టైప్లో వచ్చేసి దానిపైన వర్క్ వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే మామూలుగా ప్లెయిన్ క్రీమ్ కాటన్ వచ్చేసిందండి. ఫ్రంట్ ఒక్కటే ఇచ్చాడు. హ్యాండ్స్ కూడా మనకి ప్లెయిన్, హ్యాండ్స్ కింద అయితే వర్క్ టైప్లో చిన్న బార్డర్ లాగా వేశాడనమాట. స్లైడ్స్ వచ్చాయి సైడ్స్న, చాలా బాగుంది. బ్యాక్ అంతా ప్లెయిన్, ఫ్రంట్ ఏమో ఇలా వచ్చింది ఈ డ్రెస్. దీనికి కింద ఈ పింక్ కలర్ కనకాంబరం కలర్ బాటమ్ అనమాట. అది పేరప్ చేసుకోవచ్చు మనం, లేదంటే ఏదైనా వెల్వెట్ వైలెట్ కలర్ ఉంటుంది కదా, ఈ చున్నీలో ఉన్న కాంబినేషన్స్ మనకి లెగ్గిన్స్లా అలా మీరు వేసుకునే పని అయితే అవి కూడా వేసుకోవచ్చు. చున్నీ కూడా అండి మొత్తం వాళ్ళే స్టిచ్చింగ్ చేస్తుంది. మన వైపు అయితే మాకు ఇక్కడ మెటీరియల్స్ అవి కొంటే జిగ్జాగ్కి చున్నీ కూడా ఇవ్వాల్సి వస్తుంది. కానీ అక్కడ మనకి ఆ స్టోర్ల ప్రత్యేకతో లేకపోతే అక్కడ ఉండే వాళ్ళు అలా స్టిచ్చింగ్ చేసినవే కొంటారో తెలియదు, కానీ మొత్తం టాప్ టు బాటమ్ అన్నీ ఇంకా మనం ఓన్లీ సైజులు కావాలంటే సెట్ చేసుకునేట్లుగా వర్క్ కానీ, లోపల జిగ్జాగ్ వర్క్స్ కానీ, ఎవ్రీ డ్రెస్కి కాటన్ డ్రెస్కి కూడా నీట్గా చేశారు. చివర్ల కానీ మొత్తం చున్నీకి అంచులు కూడా నీట్గా స్టిచ్ చేసి దాని మీద కూడా లైట్ వర్క్ చేశారండి. అదైతే నాకు చాలా ఇంప్రెస్ అయ్యానన్నమాట. మనకి ఇక్కడ ఏంటంటే చున్నీ కూడా ఆల్మోస్ట్ జిగ్జాగ్కి ఇవ్వాల్సి వస్తుంది. అవి ఎక్కడి నుంచి వాళ్ళు అంటే నేస్తారేమో అండి, వాళ్ళకి ఆ ఏరియాలో సప్లై అలా అవుతుందేమో, ఆ విధంగా కొంటారేమో అక్కడ వాళ్ళు. మాకు నెల్లూరు నుంచి కూడా ఫ్యాషన్ అనేది చాలా బాగుంటుందండి. అందులో కాంచీపురం అంటే ఇంకా ఫ్యాషన్కి లోటే లేదనమాట. ఎందుకంటే ఎక్కడెక్కడ వాళ్ళు షాపింగ్కి టూరిస్టులు వస్తారు కాబట్టి. ఇదైతే పట్టు టైపు క్లాత్లా ఉందండి నాకు. చాలా షైనీగా ఉందన్నమాట. మీకు వీడియోలో ఎలా ఉందో తెలియదు కానీ ప్యూర్ పట్టు టైప్లో వచ్చింది క్లాత్ అయితే. అసలు వేసుకుంటే ఎంత బాగుందో. నాకు ఇది ఎప్పటి నుంచో ఈ కలర్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఈ కలర్ డ్రెస్ నాకు మ్యారేజ్ అవ్వకముందు ఉండేదన్నమాట. ఎక్కువ ఇష్టపడేదాన్ని ఈ కలర్ డ్రెస్. తర్వాత ఎప్పుడు తీసుకోవాలన్నా కూడా ఏదో ఒకటి నచ్చకపోవటమో, సైజు పెద్దదో అలా అనిపించేది. ఇది మాత్రం నాకు కరెక్ట్ సైజ్గా దొరికింది. హ్యాండ్స్కి వచ్చేసి ఫుల్ హ్యాండ్సే నేను ప్రిఫర్ చేస్తానండి. హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది. కింద బాటమ్ కూడా అసలు ఫుల్ స్ట్రాంగ్ వర్క్ అనమాట. మనకి మగ్గం వర్క్ చేస్తారు కదా, ఆ మగ్గం వర్క్ లాగా ఫ్లవర్స్ కానీ అంత వర్క్ అయితే చాలా నీట్గా డీసెంట్గా మనకి సెల్ఫ్ కలర్లా ఆ కలర్కి గోల్డ్ కలర్ యూజ్ చేశారండి. గోల్డ్ అండ్ సిల్వర్ టైప్లో చాలా బాగుంది. బ్యాక్ సైడ్ మొత్తం ప్లెయిన్లా వచ్చింది. ఫ్రంట్ పార్ట్ మనకి నెక్ దగ్గర అయితే మొత్తం ఇలా కింద బాటమ్ ఎలా వచ్చిందో వర్క్ వచ్చింది. చున్నీ కూడా అండి ఎక్సలెంట్గా ఫుల్ వర్క్ అనమాట. 2.5 మీటర్స్ ఫుల్ వర్క్ చున్నీ, పెద్ద సైజ్ అనమాట. మనం సింగిల్గా వేర్ చేసుకోవచ్చు, 2 సైడ్స్ కూడా వేసుకోవచ్చు నెక్కి అలాగా. చాలా బాగుంది వర్క్ చూసారా మీరు, చెమ్కీతోటి చక్కగా ఇలా చిన్న చిన్న బటన్ హోల్స్ కుట్టంటారు కదా, అలా చున్నీ మొత్తం చెమ్కీ డిజైన్ తోటి చాలా బాగా చేశారు. డ్రెస్ అయితే నాకు 3 పీస్ సెట్ అండి ఇవి. మనం ఇంకా ప్యాంట్ కోసం లెగ్గిన్లు ఇలాంటివి ఏమీ పర్చేస్ చేయక్కర్లేదు, మొత్తం టోటల్ డ్రెస్ సెట్ ఉంటుంది. ఇలాంటివి మనం తీసుకున్నామంటే ఏదైనా దైవ దర్శనానికి కానీ లేదా ఏదైనా ఈవినింగ్ పార్టీస్కి వెళ్ళాలన్నా ఫంక్షన్స్కి కానీ చాలా బాగుంటుంది. జర్నీస్కి ఏంటంటే సమ్మర్లో కాకుండా ఎనీ సీజన్లో ఈ డ్రెస్ అయితే పట్టు క్లాత్లా ఉంది కాబట్టి చాలా బాగుంటుందండి. వాటితో పాటు నేను తీసుకున్న టీ షర్ట్స్ అన్నమాట. ఇందులో 3 వెరైటీస్ తీసుకున్నానండి. Navy blue and light cream, ఆ తర్వాత light green and sky colour mixing. చాలా బాగున్నాయి. టీ షర్ట్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. టీ షర్ట్ వచ్చి నాకు ఎంత 150 రూపీస్ అంతే పడిందండి. చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది, కాస్ట్ బాగుంది. తీసుకొచ్చిన తర్వాత వాష్ చేసినా కూడా టీ షర్ట్ కూడా అండి చాలా కంఫర్ట్గా, అది కలర్ పోవటం కానీ అలా ఏమీ అనిపించలేదు నాకు. ఆల్రెడీ నేను navy blue colour T shirt wash చేశాను. ఎప్పుడైనా మనకి వాష్ చేసిన తర్వాత డల్ అవటం ఉంటుంది కదా డార్క్ కలర్స్, దీని స్పెషాలిటీ ఏంటంటే షైన్ అవుతుందన్నమాట. అలా చాలా బాగుందండి. ఎప్పుడైనా మీరు కాంచీపురం వెళ్ళినట్లయితే ఎప్పుడు పట్టు శారీస్ చూడకుండా ఇలా ట్రెడిషనల్ కాకుండా వెస్ట్రన్ వేర్ కూడా ట్రై చేయండి. అంటే చూడీదర్స్ ఇలా కంఫర్ట్ డ్రెస్సెస్ కూడా అక్కడ ఉంటాయి. మీరు కంచి అనగానే ఓన్లీ శారీస్ అని మనం ఏమీ అనుకోకర్లేదండి. శారీస్తో పాటు తీసుకోండి. శారీస్ తెచ్చుకోలేని వాళ్ళు ఎప్పుడు తీసుకొచ్చుకోని వాళ్ళు తెచ్చుకోండి. నేను ఆల్రెడీ కంచి నుంచి శారీస్ తెచ్చుకున్నాను కాబట్టి నేను ఈ డ్రెస్సులు నాకు డైలీ యూజ్ అయ్యేవి, అవసరం అయ్యేవి ఆ డ్రెస్సులు అయితే తీసుకున్నాను. చూశారు కదా టీ షర్ట్ క్వాలిటీ కానీ లెంత్ కానీ, ఇది ఎక్సెల్ సైజ్ అనమాట. చాలా బాగున్నాయి టీ షర్ట్లు. క్వాలిటీ కూడా మనకి ఎక్కడ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ మీకు ఈ కాస్ట్లో ఇలా క్వాలిటీ అయితే దొరకవండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఈసారి ఎప్పుడు వెళ్ళినా కూడా మనకి టెంపుల్కి ఆపోజిట్లోనే పెద్ద శారీ షాప్ ఉంటుందండి. ఆ శారీ షాప్కి ఒక 3 షాప్స్ ముందుకు వెళ్ళండి. టెంపుల్ దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్ మొత్తం శారీ షాపులు, బట్టల షాపులు, ఆపోజిట్లు హోటల్స్ ఇవేనండి అక్కడ ఉండేది. చాలా బాగుంటాయి. 3 పీస్ సెట్లు నేను హ్యాంగర్కి వేసి చూపిస్తాను. వన్ ఆఫ్ the dress అనమాట ఇది. ఇది వచ్చేసి డార్క్ బ్లూ అనుకోండి, పాచి కలర్, ఇలా మాకు రకరకాలుగా అంటారు. ఈ డ్రెస్ కూడా చాలా బాగుందండి. డార్క్ బ్లూ కిందే అనుకోండి మీరు. మొత్తం ఇలా డ్రెస్ మొత్తం ఫ్రంట్ సైడ్ బూటీస్ వచ్చేసాయి. దీనికి వచ్చేసి బాటమ్ ఇది ఇచ్చారండి. ఇది 2 డ్రెస్సుల మీదకి మ్యాచ్ చేసుకోవచ్చు మనం. మొత్తం ఎలాస్టిక్ కానీ ప్యాంట్ కూడా చక్కగా మనకి స్ట్రెచ్చింగ్ కూర్చోవటానికి కానీ చాలా బాగుంది. నీట్గా స్టిచ్చింగ్ మాత్రం ఎక్సలెంట్ అండి. దాన్ని బట్టి మనం డ్రెస్ ఏంటంటే చూడగానే స్టిచ్చింగ్లోనే తెలిసిపోతుంది. నేను ముందు స్టిచ్చింగ్ లోపల కూడా మనకి పీసులు ఇలా ఉంటాయని చూస్తే లోపల కూడా ఓవర్లాక్ చేసింది. నీట్గా ఉన్నాయన్నమాట డ్రెస్సులు. బయట ఇచ్చినా కూడా మనకి స్టిచ్చింగ్ కాస్టే అవుతుంది. అలాంటిది స్టిచ్ చేసిన డ్రెస్సులు ఇలా హోల్సేల్గా అలా తీసుకున్నామంటే మనకి ఇంకో చోటకి వెళ్లకుండా బయట స్టిచ్చింగ్ దగ్గర కానీ లైనింగ్లు కొనాల్సిన అవసరం కానీ ఇలా ఏమీ ఎక్కువగా ఏమీ ఉండదండి. మనం పైన కుట్లు, పై కుట్లు అంటారు కదా, అవి వేసుకునే పని కూడా లేకుండా ఓవర్లాక్ చేశారు. మనకి ఎప్పుడైనా కొంచెం చినుగుతుంది ఇలాంటి భయం కూడా లేదనమాట. అంత నీట్గా ఉంది స్టిచ్చింగ్. నేను క్లియర్గా చూశాను కాబట్టి చెప్తున్నాను. ఇదొక డ్రెస్ అండి. ఇది కూడా మనకి క్రీమ్ కలర్ చెప్పాను కదా, వీ నెక్ వచ్చేసి మొత్తం ఎంబ్రాయిడరీ వచ్చింది. దీనికి కింద బాటమ్ వచ్చేసి ఇలా కనకాంబరం కలర్ ప్యాంట్ వచ్చేసింది అనమాట. నేను స్నానం అది చేసి హెడ్ బాత్ చేశానండి. సరే చూయించేసేద్దాము, నేను బయట షాపింగ్ అదే పని ఉంది, దాంతోపాటు ఒకసారి చూయించేసేద్దామని చూయిస్తున్నాను డ్రెస్సులు అవన్నీ. తర్వాత కాటన్ డ్రెస్ అని చెప్పాను కదా, బ్లూ కలర్, ఇందాక కనకాంబరం కలర్ చూయించాక దీని కింద బాటమ్ ఇదనమాట. చాలా బాగుందండి ఈ డ్రెస్ కూడా. ఎప్పుడైనా ఇలాంటివి మీకు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ దొరికితే తీసుకోండి. నేను ఇవి వేసుకున్నాను, చాలా కంఫర్ట్ ఉంది. ఇది కనకాంబరం కలరు, ఆ బ్లూ కలర్లో దీని కింద బాటమ్ ఇలా వచ్చింది. మొత్తం టోటల్ ఎలాస్టిక్ నీట్ వర్కింగ్ వచ్చింది. ఇవి రెండు జీన్స్ ప్యాంట్లు, blue colour and light sky colour, చాలా బాగున్నాయి. ఇవి కూడా ఎనీ టీ షర్ట్ మీదకి, షర్ట్ మీదకి లేదా టాప్ మీదకి కూడా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి నయాగారా కట్ అంటారు కదా, మనకి నడుం పైకి ఉంటుంది కట్ అది. ఇలా హ్యాండ్స్ కూడా వచ్చేసి మనకి మోచేయి దాకా వర్క్ వచ్చి కింద వచ్చేసి ఇలా ఫిల్ట్ లాగా వచ్చింది. కింద బాటమ్ అండి, బాటమ్కి కూడా చిన్న వర్క్ వచ్చిందనమాట. చాలా బాగున్నాయి డ్రెస్లన్నీ. ఇవి నేను తీసుకున్న కాంచీపురంలో అందమైన బట్టలు షాపింగ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, subscribe my channel Tulasi Vibes. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day.